భారతదేశంలో శ్రామిక పీడిత వర్గాల విముక్తి కోసం సోషలిజం స్థాపన లక్ష్యంతో ఆవిర్భవించిన కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా రూరల్ మండలం నిషాన్ ఘాట్లో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జగన్ సింగ్ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నూరేళ్ల కమ్యూనిస్టు ఉద్యమ చరిత్ర వీరోచిత పోరాటాలు, అలుపెరగని సైద్ధాంతిక పోరాటాలతో నిండి ఉందన్నారు. బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా దేశ విముక్తి కోసం కార్మిక కర్షక రిపబ్లిక్ స్థాపన లక్ష్యంగా కమ్యూనిస్టులు కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. తెలంగాణ సాయుధ పోరాటం, తేభాగా, వాయిలార్, వర్లీ వంటి ఉద్యమాలు భారత చరిత్రలో చెరగని ముద్ర వేశాయన్నారు.
జిందాబాద్ సిపిఐఎంఎల్ మాస్ లైన్ పోరాడదాం ప్రజల సమస్యలకై, పోరాడదాం ప్రజల సమస్యలకై, పోరాడదాం గిరిజన సమస్యలపై, పోరాడదాం భూ భూమి భూముక్తి కొరకై, పోరాడదాం భూమి భూముక్తికై, పోరాడదాం బడుగు బలహీన ప్ర- ప్రజల సమస్యలకై.
జిందాబాద్ జిందాబాద్. పోరాడదాం పోరాడదాం. పోరాడదాం పోరాడదాం. పోరాడదాం పోరాడదాం. పోరాడదాం పోరాడదాం. పోరాడదాం పోరాడదాం. పోరాడదాం పోరాడదాం.
ఈరోజు కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ప- పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఏర్పడి నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆదిలాబాద్ జిల్లా కమిటీ తరపున ఈరోజు ఆదిలాబాద్ రూరల్ మండల్ నిశాన్ ఘాట్లో పార్టీ పతాకాన్ని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ జిల్లా కార్యవర్గ సభ్యులు జగన్ సింగ్ ఆధ్వర్యంలో పతాకాన్ని ఎగురవేయడం జరిగింది. ఎప్పటికీ కమ్యూనిస్టు పార్టీ అనేది ప్రజల సమస్యలకై పోరాడి ముందుకు వెళ్ళే పార్టీ. దానికై అన్ని కమ్యూనిస్టు పార్టీలు ఏకంగా భావించి సో సోషలిజం రాజ్యాన్ని స్థాపించాలని, కమ్యూనిస్టు పార్టీ భావజాలతో ముందుకు వెళ్ళాలని, ఏదైతే మతోన్మాద విధ్వంసాలకు రెచ్చగొట్టి ప్రజల్లో చిచ్చు పెడుతున్న పార్టీలను ఓడగొట్టాలని నాటికి వంద సంవత్సరాల కమ్యూనిజం పార్టీ సందర్భంగా ఈరోజు ప్రజానికానికి పిలుపునివ్వడం జరిగింది.